తిరుమలలో గుట్కాలు తినేవాడి చేతిలో ఐదు మఠాలు. అతను ఎవరో కాదు, విశాఖ శారదా పీఠాధిపతి ప్రియ శిష్యుడు రవీంద్రబాబు. మన పవిత్రమైన తిరుమల క్షేత్రంలోనే ప్రతిరోజు ఐదు ప్యాకెట్లు తగ్గకుండా గుట్కాలు నవలుతాడంట. ఈ విషయాలన్నీ ఎవరు చెప్పారంటే ఇతని పక్కన ఉన్నటువంటి అనుచరులు, గతంలో ఇతనికి గురువు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులే మనకి సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఒకటే చెప్పారు, సార్ అలాంటి దుర్మార్గులు తిరుమల క్షేత్రంలో ఉండకూడదు సార్. వాడు పవిత్రమైన తిరుమల క్షేత్రంలోనే ప్రతిరోజు ఐదు ప్యాకెట్లు గుట్కాలు వేస్తాడు సార్. అంతేకాకుండా తిరుమల క్షేత్రంలోనే బంగాకు కూడా తాగుతాడు సార్. ఇవన్నీ వీడు ఎక్కడ చేస్తాడంటే వ్యాసరాజ మఠంలో చేస్తాడు సార్ అనేసి మనకి సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. నేను అడిగాను వెంటనే వీటన్నిటికీ ఆధారాలు ఏమిటి అనేసి. సార్ అతని నోరు చూస్తే ముప్పై రెండు పళ్ళు పుచ్చిపోయి ఉంటాయి, కావాలంటే మీరు ఒక యాపిల్లో జామ్ పండో ఇచ్చి వాడిని దాన్ని తినమని మీరు చెప్పండి అన్నారు. వాడు ఎటువంటి పరిస్థితిలో వాటిని తినలేడు సార్. ఎందుకంటే వాడు గుట్కాలు, బంగాకు ఇలాంటివి నమిలి తిని వాడు పళ్ళన్నీ కూడా పుచ్చిపోయినాయి సార్. వాడు ప్రతిరోజు కూడా జ్యూసులు ఇలాంటివే తాగుతూ ఉంటాడు సార్ అని మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీడు గత పదహైదు సంవత్సరాల నుంచి తిరుమల క్షేత్రంలో భక్తులకి దర్శనాల పేరిట టికెట్లు అమ్మడం, లడ్లు అమ్మడం, రూములు అమ్మడం ఇలాంటివి చాలా చేశాడని, ఇతని మీద చాలా ఫిర్యాదులు కూడా వెళ్ళినాయని, వెళ్ళిన తర్వాత విజిలెన్స్ వారిని పోలీస్ స్టేషన్లో అన్నిట్లో మేనేజర్లు కూడా చేసేవాడు అనేసి కూడా మనకి వాళ్ళ అనుచరులే మనకి సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు టీటీడీ వారిని మేము ఒకటే అడుగుతాం, పవిత్రమైన తిరుమల క్షేత్రంలో గుట్కాలు, బంగాకులు ఇలాంటివి పూర్తి నిషేధం. మరి ఈ రోజు వ్యాసరాజ మఠంలో ఉండేటువంటి ఈ దుర్మార్గుడు చేతిలోకి ఎలా గుట్కాలు వస్తున్నాయి? పవిత్రమైన తిరుమల క్షేత్రంలో వీడు ఎలా గుట్కాలు తినగలుగుతున్నాడు? బంగాకు ఎలా పిలుస్తున్నాడు? అసలు టీటీడీ విజిలెన్స్ ఏం చేస్తాంది? ఈ రోజు ఒక హిందూ ధార్మిక సంస్థగా మాకే ఇన్ని విషయాలు తెలిసినప్పుడు నిత్యము ఒక నిఘా సంస్థ అయినటువంటి టీటీడీ విజిలెన్స్ వారు ఎందుకు ఇవన్నీ కనిపెట్టలేకపోతున్నారు? లేదా తెలిసే మౌనంగా ఉంటున్నారా? ఇప్పటికైనా టీటీడీ విజిలెన్స్ వారు నిద్రమత్తు వీడాలి. ఇలాంటి గుట్కా రవీంద్ర బాబుల్ని తిరుమల నుంచి తరిమి వేయాలి. వీడిని చూసి వీడి కింద సిబ్బంది కూడా గుట్కాలు నవలుతారు. ఈరోజు తిరుమల క్షేత్రంలో మనం చూస్తాం తరచుగా గుట్కాలు గాని మద్యం గాని ఇలాంటి పట్టుబడ్డం. ఇలాంటి వాళ్ళు కొండ మీద ఉంటే కొండకి గుట్కాలు, బంగాకులు, మద్యము ఇవన్నీ సరఫరా అవుతాయి. ఇక్కడ మూలం మనం తుంచివేయాలి. మన పవిత్రమైన తిరుమల క్షేత్రంలో ఇలాంటి దుర్మార్గులకి స్థానం అనేది ఉండకూడదు. ఈ రోజు ఈ గుట్కాలు తినేవాడి చేతిలో ఐదు మఠాలు ఉన్నాయి. అసలు టీటీడీ ఏం చేస్తుందండి? టీటీడీ తిరుమల పవిత్రత కాపాడేదానికోసం ఉందా అని అడుగుతాం ఈ రోజు. ఈ రోజు వ్యాసరాజ మఠం వీడికి మెయిన్ అడ్డా, ఆ తర్వాత రాఘవేంద్ర స్వామి మఠం వీడికి సెకండ్ అడ్డా, ఆ తర్వాత డూప్లికేట్ పీఠం విశాఖ శారదా పీఠం ఇంక ఇది వీడిదే. ఎందుకంటే అక్రమ నిర్మాణాలని ఫైనాన్షియరే ఈ గుట్కా రవీంద్ర బాబు. ఆ తర్వాత వానమామలై మఠం, ఇప్పుడేదో కంచి మఠం, మ్యాన్ పవర్ సప్లై మెయింటెనెన్స్ అన్ని భద్రంగా కంచి వాళ్ళు ఈ గుట్కా గాడి చేతిలో పెట్టారు. ఇలా తిరుమల క్షేత్రంలో ఐదు మఠాలని ఈ గుట్కాగాడి చేతిలో భద్రంగా ఉన్నాయన్నమాట. పవిత్రమైన క్షేత్రంలో వీడు బహిరంగంగానే గుట్కాలు వేస్తాడని వాడు పక్కన ఉండేటువంటి అనుచరులే ఈరోజు ఫోన్లు చేసి చెప్తున్నారు. గతంలో ఒక బోర్డు మెంబర్ ఈ వ్యాసరాజ మఠానికి సంబంధించిన వ్యక్తే ఎవరు అనంత్ అంట, అతని లెటర్లు దర్శనాలన్నీ వీడే పది రెట్లు ఇరవై రెట్లకి దండా కూడా చేసినట్లు వారి అనుచరులే మనకు చెప్పడం కూడా జరిగింది. ఇలా ఈ రోజు ఈ గుట్కా రవీంద్ర బాబు తిరుమల క్షేత్రాన్ని అడ్డు పెట్టుకుని వాడు వ్యాపారం చేసుకుంటున్నాడు. ఈరోజు తిరుమల క్షేత్రంలో సేవ చేయాలి కానీ వ్యాపారాలు కాదు కదా. పదహైదు సంవత్సరాల నుంచి వీడు తిరుమల క్షేత్రంలో వ్యాసరాజ మఠంలో ఒక రూమ్ పెట్టుకుని అక్కడే గుట్కాలు తింటాడు, అక్కడే బంగా బిలస్తాడంట, అక్కడే మద్యం సేవిస్తాడంట. ఎంత దారుణంగా ఉంది, వినడానికి కూడా చాలా అసహ్యంగా ఉంది. ఈరోజు ఇలాంటి వాళ్ళు తిరుమల క్షేత్రంలో ఉంటే తిరుమలకి నిషేధిత పదార్థాలన్నీ సరఫరా అవుతాయి. తక్షణమే టీటీడీ వారు వీడికి బ్లడ్ టెస్ట్, డెంటల్ టెస్ట్ చేపియండి, ఆ రిజల్ట్లు ఎట్టా తెలిసిపోతాయి, వాడు పళ్ళు చూస్తేనే తెలిసిపోతుందని వాడు పక్కన ఉండే అనుచరులే చెప్తున్నారనమాట. కాబట్టి వాడు ముప్పై రెండు పళ్ళను ఒకసారి పరిశీలించండి, ఈ విధంగా ఉంటుంది, అన్ని పుచ్చిపోయి ఉంటాయంట. ఇంకా వాళ్ళ అనుచరులు చెప్తున్నారు, సార్ ఒక యాపిల్ పండు ఒక జామకాయ తినమనండి సార్ చాలు, వాడు నవలతాడో లేదో తెలిసిపోతుందని కూడా అంత ఇదిగా చెప్తున్నారు. సార్ వీడిని మేము పదహైదు సంవత్సరాల నుంచి భరిస్తున్నాము సార్, ఇలాంటి వాడిని వెలుగులో తీసుకుని వచ్చింది మీరే, దయచేసి వీడిని తిరుమల నుంచి తరిమివేసే విధంగా చేయండి సార్ అంటున్నారు. అంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారు వీడిని చూసి, వీడి చేష్టలు చూసి, తిరుమల క్షేత్రంలో గుట్కాలు నవ్వులుతా, తిరుమలలోనే ఊస్తా, ఎవరికైనా బాధ కలుగుతుంది కదా. ఈరోజు ఆ బాధ కలిగినటువంటి వ్యక్తులే ఫోన్లు చేసి వీడి అరాచకాలు చెప్తా అంటే మాకు కూడా బాధగానే ఉంది. మరి టీటీడీ అధికారులు, టీటీడీ ఉద్యోగస్తులు, విజిలెన్స్ వారేమో భక్తులు ఉండి సొమ్ముతో జీతాలు తీసుకుంటున్నారు, నెల నెల రాజభోగాలు అనుభవిస్తున్నారు. మీకేమో తిరుమల క్షేత్రాన్ని కాపాడే అందుకు ముందుకు రారు. మరి ఇంకెవరండి తిరుమల క్షేత్రాన్ని కాపాడతారు? ఎలా నెల నెల జీతాలు తీసుకోవాలని మీకు అనిపిస్తుందో మాకు అర్థం కావట్లేదు. ఆ భక్తుల డబ్బుతో జీతం తీసుకున్న దానికన్నా నిజాయితీగా పని చేయండి అయ్యా. మీరు కానీ సక్రంగా పనిచేస్తే ఇలాంటి గుట్కా రవీంద్రబాబు కొండ మీద ఉండరు, వాడి చేతిలో ఐదు మఠాలు ఉండవు. ఇప్పటికైనా టీటీడీ ఈవో గారు ఒక గుట్కాగాడి చేతిలో, ఒక దుర్మార్గుడి చేతిలో ఐదు మఠాలు ఉన్నాయి. ఆ ఐదు మఠాలని టీటీడీ వారు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, ఎందుకంటే ఆ స్వామీజీలకి అవసరం లేదంట, అందుకే ఈ గుట్కాగాడి చేతిలో భద్రంగా పెట్టారు. కాబట్టి టీటీడీ వారు ఐదు మఠాలని టీటీడీ స్వాధీనం పరచుకోవాలి, వాటిల్ని టీటీడీఏ నిర్వహించాలి. ఇలా గుట్కా రవీంద్ర బాబులు కాదు. ఈరోజు ఒక దొంగ కానీ ఒక దుర్మార్గుడు కానీ తిరుమలలో దర్జాగా తిరుగుతున్నాడు గుట్కాలు నవ్వులుతా. వాడికి ఆ ధైర్యం ఎక్కడిదంటే ఈరోజు టీటీడీ అధికారులు అవినీతే. టీటీడీ అధికారులు కానీ అవినీతి చేయకుండా ఉంటే వాడు అంత ధైర్యంగా దర్జాగా తిరుమలలో గుట్కాలు నవలగలుగుతాడా? అసలుకి టీటీడీ అధికారులకి, టీటీడీ సిబ్బందికి వెంకటేశ్వర స్వామి అంటే కనీస భయం లేదు, భక్తి లేకుండా పోతాంది. ఎందుకంటే వాళ్ళంతా సెక్యులర్, వాళ్ళ హృదయాలు చాలా పెద్దవంట. ఇది మారాలి. ఫస్ట్ ప్రక్షాళన జరగాల్సింది ఈ రోజు టీటీడీ ఉద్యోగస్తుల్లో ప్రక్షాళన జరగాలి, వాళ్ళ మైండ్ సెట్ లో ప్రక్షాళన జరగాలి. అప్పుడే ఇలాంటి గుట్కా రవీంద్ర బాబులు కొండ మీద ఉండరు, వాళ్ళ చేతిలో ఐదు మఠాలు ఉండవు. ఒక్క టీటీడీ ఉద్యోగి కూడా నామం పెట్టడు, భక్తులతో మర్యాదగా మాట్లాడడం లేదు. ఫస్ట్ ప్రక్షాళన టీటీడీ ఉద్యోగస్తుల నుంచి మొదలవ్వాలి, అప్పుడే తిరుమల క్షేత్రం బాగుంటుంది. ఇలాంటి గుట్కా రవీంద్ర బాబులు తిరుమలలో ఉండరు. ఈరోజు మేము ఒకటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతుంది ఏమిటంటే, ప్రక్షాళన ప్రారంభించాల్సింది తిరుమల నుంచే. దానికంటే ముందు టీటీడీ ఉద్యోగస్తుల నుంచి ప్రక్షాళన ప్రారంభం అవ్వాలి. అక్కడ ప్రారంభమైతేనే తిరుమల ప్రక్షాళన అనేది జరుగుతుంది. అప్పుడే ఈ గుట్కా రవీంద్ర బాబులు కొండ మీద ఉండరు. ఓం నమో వెంకటేశాయ.